ఆటో అతను ఇంకో ప్లేస్కు తీసుకెళ్ళాడు మమ్మలను. ఇది వచ్చేసి పాత షిరిడిలోని ఈ ప్లేస్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇల్లు వచ్చేసి saibaba వారి స్నేహితుని ఇల్లు అని చెప్పి మాకు చెప్పడం జరిగింది. లోపల చూస్తేనైతే బాగానే ఉంది. అక్కడ మొత్తం చాలామంది ఫొటోస్ ఉన్నాయి. కింద మొత్తం పరుపులతోని పరిచి దిండ్లు పెట్టేసి ఉన్నాయి. ఒక అక్కడ జ్యోతి వెలుగుతూ ఉన్నదన్నట్టు. ఇక్కడ saibaba స్నేహితుని ఇల్లు అని చెప్పి చెప్పాడు మాకు. ఇక్కడ saibaba వచ్చేవాడు ఉండేవాడు అని చెప్పేసి అక్కడ చాలా వరకు అయితే అవి ఫొటోస్ ఇట్లా అక్కడ ఉన్నాయి. మొత్తం టోటల్ ఒక ప తెల్లటి వస్త్రంతో మొత్తం పాతయే ఇవన్నీ చెప్ చెప్తున్నాడు అన్నట్టు. అక్కడ చూడడానికైతే మంచిగా అనిపించింది ఈ ప్లేసు. చాలా పురాతనమైన ఇల్లునైనా కూడా ఇంకా చాలా బాగా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. పైన లైటింగ్స్ అయితే బాగా పెట్టించినట్టయితే నాకు అనిపించింది. ఎందుకంటే లైటింగ్స్ చూస్తుంటే చాలా బాగున్నాయి. అవి వెనకటియా మరి న్యూ ట్రెడిషన్ అనేది నాకైతే అర్థం కాలేదు. మీకెవరికన్నా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అక్కడ saibaba ఫొటోస్ ఇట్లా ఉన్నాయి. అక్కడే కింద ఒకటి ద్వారం ఉన్నది. అది లోపటకి ఒక రూమ్ ఉంటుందని చెప్పేసి చెప్పారు. దాన్ని మూసేయడం జరిగిందని చెప్పి చెప్పాడు అన్నట్టు. అక్కడ లోపట ఉండేవాళ్ళు ఇక్కడనే saibaba ఇట్లా వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఉండేవాళ్ళు. అతని స్నేహితుడు తీసుకొని వచ్చి ఇక్కడ ఉంచేవాడు అని చెప్పేసి చెప్పాడు. అప్పుడప్పుడు saibaba వచ్చేవారు అని చెప్పేసి అక్కడైతే వాళ్ళు చెప్తున్నారు. మరి నాకైతే ఎంతవరకు నిజమా అనేది నాకు అర్థం కాలేదు. మీకెవరికన్నా దీని గురించి ఏమైనా తెలిసి ఉంటే కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇక్కడ ఒకటి ఫ్రేమ్ చూపించాడు. నాకైతే మరాఠీ రాదు, హిందీ సరిగా రాదు కాబట్టి ఇది ఏంటిదో నాకు అర్థం కాలేదు. మీ అందరికి ఎవరికన్నా హిందీ ఇట్లా వచ్చినట్టుంటే చదవండి. అదైతే నాకు ఏం అర్థం కాలేదు. దీన్ని అయితే ఆర్గనైజ్ వాళ్ళు టేక్ ఓవర్ చేసుకొని దీన్ని చాలా బాగా చూస్తున్నారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తుంటేనైతే చాలా బాగా నీట్గా మంచిగా చూస్తున్నారు. కింద అవి పరుపులు కూడా చాలా పురాతనంగా ఇంకా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా ఒప్పుకోవచ్చు అని చెప్పేసి నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీరు చూ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి బయట ప్లేస్ అన్నట్టు. ఆ దగ్గరికి ఇంటి దగ్గరికి వెళ్ళడానికి ప్లేసెస్. ఆటో అతనైతే మమ్మల్ని తీసుకెళ్ళాడు, బాగా చూపించాడు మాకైతే. మీరు కొత్తగా మా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇది ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మాకు హెల్ప్నెస్ అవుతుంది. మేము కొత్తగా వీడియోస్ కూడా మేము చేయడానికి మాకు వీలవుతుంది. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.